కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం పెద్ద కురుమపల్లె గ్రామంలో సేంద్రియ రైతు మావురం మల్లికార్జునరెడ్డి ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. ఇటీవల జాతీయ స్థాయిలో ఉత్తమ రైతుగా అవార్డును అందుకున్నారు. తన వ్యవసాయ క్షేత్రంలో నాబార్డ్ సహకారంతో రైతు నేస్తం ఫౌండేషన్ నిర్వహించిన ప్రకృతి వ్యవసాయ శిక్షణ కార్యక్రమంలో తాను అనుసరిస్తున్న పంట సాగు విధానాలను రైతులకు తెలిపారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా రైతులకు నేచురల్ ఫార్మింగ్ పై అవగాహన కల్పించారు. కలుపు నివారణకు తాను గొలుసు రూపంలో తయారు చేసిన ప్రత్యేక కలుపు యంత్రం వినియోగంపై వివరించారు.
చొప్పదండి మండలం పెద్ద కురుమపల్లెలో నా యొక్క వ్యవసాయ క్షేత్రంలో రైతు నేస్తం వాళ్ళ సహకారంతో, నాబార్డు వాళ్ళ సహకారంతో ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన మరియు శిక్షణ కార్యక్రమము ఫీల్డ్ లెవెల్లో జరగడం జరిగింది. దానికి చాలామంది ఔత్సాహిక రైతులు వచ్చి నా ఫీల్డ్ లెవెల్లో దీని యొక్క ప్రకృతి వ్యవసాయం యొక్క ఆవశ్యకతను గురించి మరియు ఎట్లాంటి కల్చర్ ప్రకృతి వ్యవసాయంలో ఎన్ని రకాల మెథడ్స్ ఉన్నాయో దానికి రైతులకు విపులంగా వివరించడం జరిగింది. నా తోటి మిత్రుడు శ్రీనివాస్ సారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు, తను చేస్తున్నటువంటి పద్ధతులు దాన్ని చాలామంది రైతులకు శిక్షణ ఇప్పడం జరిగింది. కలుపు తీయాలి, భూమిని చేయాడియాలి. చేయాడియాలంటే మనుషులు లేబర్ ఎక్కువైతారు. ఇది మీ ఇద్దరు నేను వెల్డింగ్ చేసుకున్నా ఒక 7 సంవత్సరాల క్రితం సార్ ఇది తయారు చేసి. దీనికి వీల్స్ పెట్టిన, వీల్స్ పెట్టుకుని ఇద్దరు మనుషులు రోజుకు 4 ఎకరాలు ఇగ్గినాం. ఇగ్గడం వల్ల ఏమైందంటే ఈ గొలుసులు భూమిలో రాక్కుంటూ రావడం వలన మన ప్రతి కర్ర పొంటి గీత గీసుకుంటూ వచ్చింది. గీత గీసుకోవడం వల్ల ఏమైందంటే ఈ మన చెయ్యి ఆడిస్తే రోగం పోతుందని ఒక నానుడి ఉంది మన పొలాలలో.